హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున మనం కథాభాగాన్ని ముగించుకునేసరికి పుణ్యకీర్తి వినయకీర్తితో చెప్తున్నటువంటి ఆ మాటలన్నీ వింటున్నాం. సౌగత శాస్త్రంలోంచి చెప్తున్నటువంటి మాటలు. ఆయన ఏవేవో ఉపదేశాలు చేస్తున్నాడు. ఆయన అంటాడు, వేదం ఏమిటి చెప్తోందంటే అహింస సర్వభూతాని చ అని అంటోంది. అదే వేదం యజ్ఞాల్లో పశుబలిని ఎందుకు చెప్పింది అని అంటూ ఆయన చెప్తున్నటువంటి మాటలు నిజమే కదా అని అనిపించేలాగా చేస్తున్నాయన్నమాట. ఆయన చేస్తున్నటువంటి ఆ ఉపన్యాసాలన్నీ కూడా దివోదాసిని ఏదో రకంగా ధర్మ మార్గం నుంచి పక్కకి తెప్పించి ధర్మం క్షీణించేలా చేసి ఆయన రాజ్యంలో దివోదాసిని కుర్చీలోంచి దించేయడానికి కారణం దొరుకుతుంది అనేటటువంటి ఉద్దేశంతో జరుగుతున్నాయి ఆ ఉపదేశాలన్నీ. ఆయన అంటాడు, అహింస పరమధర్మం, హింస మంచిది కాదు, అందుకని హింసని విడిచిపెట్టండి. నరకం అని చెప్పాను కదా, అది ఎక్కడో ఉంది అని అనుకోకండర్రా. ఇక్కడ సుఖపడితే స్వర్గం, ఇక్కడ దుఃఖపడితే ఇక్కడే నరకం. ఈ రెండూ కూడా ఈ స్వర్గం నరకం అనేటటువంటివి ఎక్కడో లేవు, రెండూ ఇక్కడే ఉన్నాయి అని ఆయన చెప్తుంటే వినడానికి బాగుంటున్నది కదండి. దీన్నే అన్నమాట ప్రత్యక్షవాదం అని అంటారు. మొన్నటి రోజున మనం చెప్పుకున్నాం కదా ప్రత్యక్షవాదం అని, దీన్ని ప్రత్యక్షవాదం అని దీన్ని అంటూ ఉంటారు. ఇంకా ఆయన అంటాడు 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 భయపడినటువంటి వాడికి అభయం ఇవ్వాలి, వ్యాధితో బాధపడుతున్నటువంటి రోగికి మందులు ఇవ్వాలి, ఆకలితో ఉన్నటువంటి వాడికి అన్నం దానంగా ఇవ్వాలి, అన్నం ప్రసాదం అన్నదానం ఇవ్వాలి, శుశ్రూషలు చేసేటటువంటి విద్యార్థులకి విద్యాదానం చెయ్యాలి. ఇంతవరకు చాలా బాగా చెప్పాడు. నిజమే కదా, ఇందులో ఏ ఒక్కటి తప్పు కాదు. ఇంతవరకు చాలా బాగా చెప్పాడు ఆయన. ఇప్పుడు చూడండి ఏంటంటాడు, స్త్రీలు పాతివ్రత్యం పేరుతో ఒకే భర్తను అంటిపెట్టుకుని ఉండడం అంత బాగుండదు సుమా అన్నాడు. చూసారా అంతలోనే ఎంత మార్పు వచ్చేసిందో, ఎలా బోధిస్తున్నాడో. ఇలాంటివన్నీ బోధిస్తూ మనకు కనబడుతున్నటువంటి ఇంద్రియములు, మనకు కనబడినటువంటి మనస్సు మాత్రమే ఉంటాయి సుమా, ఇంకేమీ లేవు. ఈశ్వరుడు, మాయ ఇలాంటివేవీ లేవు సుమా అని చెప్పుకుంటూ పోతూ కొన్ని వేదాల యొక్క వాదనలను ఖండిస్తూ అందరూ కూడా తనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటిది చూడాలి తప్ప కనపడనటువంటి దాని గురించి కలవరం ఎందుకర్రా, కనపడని ధర్మం గురించి ఎందుకు ఆలోచించడం, ధర్మం ఆచరించినటువంటి వాళ్ళు ఏం దుఃఖపడడం లేదా, వాళ్ళు ఏం ఏడవడం లేదా, అందుకని ధర్మాచరణ అక్కరలేదు అని చెప్తున్నాడు. ఈయనకి ఈ రకంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఈయన మాటలకి ఆకర్షితులైపోయి అప్పటికప్పుడు చాలామంది ఫాలోవర్స్ తయారైపోయారండి శిష్యులు. ఆడవారు ఆడగురువులు కూడా తయారైపోయారు. ఈయన మాటలు వినడానికి అందరూ ఆకర్షితులైపోతున్నారు. నీ సుఖం నువ్వు చూసుకో అనేది ఇప్పుడు పరమధర్మం అయిపోయింది దివోదాసు రాజ్యంలో. ప్రస్తుతానికి నీకు సుఖం నువ్వు అనుభవించు, ఎప్పుడో వచ్చే నరకం, అసలు ఆ నరకం స్వర్గం లేనీ లేవు, అందుకని చక్కగా సుఖాలు అనుభవించు. ఆయన ఇంకా ఏం చెప్పాడో తెలుసా అండి? ఆనందో బ్రహ్మ అన్నారు కదా, కాబట్టి ఆనందంగా బ్రత బ్రతకడమే బ్రహ్మము అని చెప్పాడు. ఆనందో బ్రహ్మకి ఆ రకంగా ఆయన నిర్వచనం చెప్పాడు. ఆనందంగా బ్రతకడమే బ్రహ్మం కాబట్టి దాన్ని ఆనందో బ్రహ్మ అని అన్నారన్నాడు. ఇంద్రియాలని నిగ్రహించేసుకుని బాధపడకండర్రా, శరీరం యవ్వనంతో ఉన్నప్పుడే అనుభవించండి. సీతమ్మతో రావణాసురుడు ఇలాగే కదా చెప్తాడు. సుందరదాస్ ఎంఎస్ రామారావు గారు సుందరకాండలో చెప్తారు, మళ్ళీ నా వయసు మళ్ళీ రాదు అంటాడు.
ఈయన ఇలా బోధిస్తూ ఉంటే పుణ్యకీర్తి వినయకీర్తికి ఆవిడ కూడా వచ్చింది కదా అమ్మవారు. ఆయనకి ఏం పేరు పెట్టాడని అనుకున్నాం? విజ్ఞాన కౌముది అని పేరు పెట్టాడు. ఆవిడ మరో పక్కన ఆవిడ ఆ విజ్ఞాన కౌముది కూడా ఆవిడ మాట్లాడితే మధురంగా ఉండదు. విష్ణుమూర్తి మాట్లాడితేనే అంత మధురంగా ఉంటే లక్ష్మీ అమ్మవారు మాట్లాడితే ఇంకెంత మధురంగా ఉంటుంది. ఆవిడ కూడా చాలా మధురాతి మధురంగా మాట్లాడుతుంది. ఆవిడ చెప్పే ధర్మం ఏమిటో, ఆవిడేమి చెప్తుందో అని వినేవాళ్ళకి అనిపించేలాగా ధర్మ భ్రాంతిని కలిగిస్తుంది. ఆహాహా, ఎంత బాగా చెప్తుంది, ఇంకా ఏమి చెప్తుందో, ఏమి ధర్మం చెప్తుందో, ఎలా ఉండమని చెప్తుందో అని వినేటటువంటి వాళ్ళకి వాళ్ళకి భ్రాంతి కలిగింపజేస్తుంది. స్త్రీలకి చెప్తోంది వావి వరసలు అని, వాటి గురించి పట్టించుకోనక్కర్లేదు. దేవతలు ఏమన్నా గొప్పవాళ్ళ? పోని గొప్పవాళ్లే అనుకుందాం. వాళ్ళేమన్నా వావి వరసలు పాటించారా చెప్పండి దేవతలు? ఏ కశ్యప ప్రజాపతి పదమూడు మంది దక్షుడి కూతుళ్ళను ఏ ధర్మ ప్రకారం పెళ్లి చేసుకున్నాడర్రా? వేదంలో ఏం చెప్తున్నారు? నాలుగు వర్ణముల వాళ్ళు ఒకే పురుషుడి శరీరంలోంచి వస్తే ఒకే శరీరం నుంచి పుట్టినటువంటి వాళ్ళు ఒకే ఇంటి వాళ్ళు అవుతారు కదా, వాళ్ళందరూ కూడా సహోదరులు అవుతారు కదా. అలాంటి వాళ్ళు వేరే వేరే కులాల వాళ్ళు ఎలా అవుతారు? కాబట్టి కులము పట్టింపులు, ఈ కుల పట్టింపులు వదిలిపెట్టేయండి. హాయిగా మీ ఇష్టం వచ్చినటువంటి రీతిలో విహరించండి, ఆనందించండి, సౌఖ్యాలు అనుభవించండి అని ఈవిడ కూడా ఎన్నో రకాలుగా చెప్పేదిట. ఆ మాటలు వింటున్నటువంటి స్త్రీలు వాళ్ళ వాళ్ళ భర్తలకి శుశ్రూషలు చేయడం, ఇటువంటి ధర్మాలు ఆచరించడం మానేశారు. అయితే అటు పుణ్యకీర్తి కానీ ఇటు విజ్ఞాన కౌముది కానీ ఈ సంధించినటువంటి ఈ సౌగత శాస్త్ర ప్రశ్నలకు వేదాల్లోనూ శాస్త్రాల్లోనూ ఏమైనా సమాధానాలు లేవా? వీళ్ళు చెప్తున్నది నిజమే కదా, మరి వేదంలో అలా ఉంటే వీళ్ళు కూడా వేసినటువంటి ప్రశ్నలకు వేదంలో సమాధానం ఉందా లేదా అనేటటువంటి సందేహం మనకి కలగచ్చు. ఈ సౌగత శాస్త్ర ప్రశ్నలకి వేదంలో శాస్త్రంలో బ్రహ్మాండమైనటువంటి సమాధానాలు ఉంటాయి. అందువల్ల మనం వాటికి ప్రస్తుతం ఆకర్షితులం అవ్వకూడదు సుమా వింటున్నటువంటి భక్త మహాశయులు ఎవరును. అక్కడ ఏంటంటే అక్కడ ఆ పరిస్థితిని బట్టి వాళ్ళు అలా ప్రవర్తించారు. మొత్తం మీద పుణ్యకీర్తి, వినయకీర్తి, విజ్ఞాన కౌముది వాళ్ళ పని వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసేస్తున్నారు. ముగ్గురు కలిసి భలే పని చేసేసారండి. అంతకుముందే గ్రౌండ్ ప్రిపేర్ చేసేసాడు ఆ పెద్ద ఆయన గణపతి వచ్చి. గణపతి ఇచ్చి గ్రౌండ్ ప్రిపేర్ చేశాడు. వీళ్ళు వీళ్ళ పని జం బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసేసరికి ఆఖరికి ఏమైంది? చిట్ట చివరికి వర్ణములు ఆశ్రమంబులు వరుస తప్పే, వేద వేదాంగ శాస్త్రముల్ విన్నబోయే, శైవపక్షంబు కృష్ణపక్షంబు జడియే, వృద్ధి పొందిన అధర్మంబు విశ్వమునను. ఏమి జరగాలో అది జరిగిపోయింది. ఇంకా ఆ రాజ్యంలో వర్ణాశ్రమ ధర్మాలు లేవు. వేదాలు, వేదాంగాలు, శాస్త్రాలు ఇవన్నీ కూడా పోయాయి. ఎవ్వడు ఇంక పట్టించుకోవడంలే. మరి ఏం చేస్తున్నారు అంటే సౌగత శాస్త్రం చదువుతున్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ. పాపం ఈ జరుగుతున్నటువంటి సంఘటనలు నిజంగా ఇవేవి కూడా దివోదాసికి తెలియవండి. గణపతి ఆయన్ని కొద్ది రోజుల పాటు నువ్వు రాజ్యానికి దూరంగా ఉండవయ్యా మహారాజా అని చెప్పాడు కదా, అందుకని రాజ్యానికి రాజ్య పరిపాలనకి ఆయన కాస్త దూరంగా ఉన్నాడు. ఒక పక్క రాజ్యంలో ఉత్పాతాలు పెరిగి ఒక పక్కనేమో రాజ్యంలో ఉత్పాతాలు పెరిగిపోతూ ఉంటే మరో పక్క దివోదాసు దుఃఖపడుతున్నాడు. ఈ స్థితిలో గణపతి చెప్పినటువంటి గణపతి చెప్పిన ప్రకారం ఆయన పద్య రాజ్యానికి రాజ్య పరిపాలనకి కాస్త దూరంగా ఉన్నాడు. ఇక్కడ జరుగుతున్నటువంటివి ఏవి కూడా ఈ సంఘటనలు పాపం నిజంగానే దివోదాసికి తెలియవు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.